Hello friends, this is D S R with morning news. First headlines. Operation Tilak ఇండియాదే. Asia cup సత్తా చాటిన హైదరాబాదీ తిలక్ వర్మ.
అరవై తొమ్మిది not out. నిన్న భారత్ పాకిస్తాన్ ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ను చిత్తుగా ఓడించింది. హైదరాబాద్ బ్యాట్స్మెన్ చెలరేగి అరవై తొమ్మిది పరుగులు చేసి ఇండియాను గెలిపించిండు. పాకిస్తాన్ను మట్టి కరిపించింది. ఆసియా కప్ విజేతగా మరోసారి భారత్ విజయకేతనం ఎగురవేసింది. ఉత్కంఠకరంగా సాగిన ఫైనల్ మ్యాచ్లో మన హైదరాబాదీ తిలక్ వర్మ బ్యాటింగ్లో చెలరేగడంతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ టీం ఐదు బాల్స్ మిగిలుండగానే నూట అరవై ఆరు పరుగులకు ఆల్అవుట్ అయింది. బౌలింగ్లో కుల్దీప్ యాదవ్ నాలుగు వికెట్లు తీయగా అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, బుమ్రా తలా రెండు వికెట్లు పడగొట్టారు. బరిలోకి దిగిన టీమిండియా ఇరవై రన్స్కే కీలకమైన అభిషేక్ వర్మ ఐదు, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ వన్, శుభ్మన్ గిల్ ట్వెల్వ్ వికెట్లను కోల్పోయింది. ఇలాంటి టైంలో క్రీజులోకి వచ్చిన తిలక్ వర్మ యాభై మూడు బాల్స్లో మూడు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో అరవై తొమ్మిది రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. టీమిండియాకు మరపురాని విజయాన్ని అందించాడు. దుబాయ్ వేదికగా సాగిన ఆసియా కప్ టీ ట్వంటీలో అన్ని మ్యాచ్లను గెలిచి భారత్ మరో రికార్డు నెలకొల్పింది. న్యూయార్క్ ధీటుగా ఫ్యూచర్ సిటీ, పదేళ్లు టైం ఇవ్వండి, గొప్ప నగరంగా తీర్చిదిద్దుతాం సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండు. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ భవన నిర్మాణానికి శంకుస్థాపన. గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్ వన్ నిర్మాణానికి భూమి పూజ. నా కోసమో మంత్రుల కోసమో కాదు, భవిష్యత్తు తరాల కోసమే ఫ్యూచర్ సిటీ. డిసెంబర్లో స్కిల్ యూనివర్సిటీ నిర్మాణం పూర్తి చేసి ప్రారంభిస్తాం. అప్పటి నుంచి నెలలో మూడు రోజులు ఇక్కడే కూర్చుంటా. ప్రపంచంలో ఏ గొప్ప కంపెనీ వచ్చినా ఫ్యూచర్ సిటీలోనే చర్చిస్తాం. ఈ సిటీలో సింగరేణి కోసం పది ఎకరాలు అలాట్ చేస్తాం. భూములు కోల్పోతున్న వారి కష్టం నష్టం అర్థం చేసుకుంటా. వారితో నేనే కూర్చొని మాట్లాడతా. అన్ని రకాలుగా ఆదుకుంటాం. ఫ్యూచర్ సిటీ నుంచి బెంగళూరుకు బుల్లెట్ ట్రైన్ ఉందని సీఎం వెల్లడి. ఆదివారం మీర్ఖాన్పేటలో Bharat future city development authority నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి శ్రీధర్ బాబు. తనకు పదేళ్ల టైం ఇస్తే న్యూయార్క్లో ఉన్న కూడా భారత్ ఫ్యూచర్ సిటీని చూసి వస్తామని విధంగా ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. చాలామంది కుట్రలకు కుతంత్రాలు చేస్తున్నారు. ఫ్యూచర్ సిటీలో రేవంత్ రెడ్డికి భూములు ఉన్నాయంటూ నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. నా కోసమో మంత్రివర్గ సహచరుల కోసమో ఫ్యూచర్ సిటీ నిర్మించడం లేదు, భవిష్యత్తు తరాల ఫ్యూచర్ కోసమే కడుతున్నామని స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో Bharat future city development authority భవనానికి నిర్మాణానికి ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. రావిర్యాల నుంచి అమన్గల్ వరకు నిర్మించనున్న గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్ వన్ నిర్మాణానికి కూడా భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం రేవంత్ మాట్లాడుతూ, నెలకు మూడు సార్లు నేను వచ్చి ఇక్కడే కూర్చుంటా. ప్రపంచంలో ఏ గొప్ప కంపెనీ వాళ్ళైనా పెట్టుబడులు పెట్టాలని నన్ను కలవడానికి వచ్చిన సెక్రటరీలో కాదు, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఆఫీస్లో కూర్చొని చర్చిస్తా. ప్రపంచాన్ని ఇక్కడికే రప్పిస్తా. డిసెంబర్లో ఇక్కడి నుంచే కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు.
మైనార్టీ గురుకులాల స్టూడెంట్లకు మెడికల్ సీట్లు. మైనార్టీ రెసిడెన్షియల్ కాలేజీలో చదివిన ఇరవై నాలుగు మంది విద్యార్థులు డాక్టర్ సీట్లు సాధించారు. ఫేజ్ వన్ కౌన్సిలింగ్లో వివిధ మెడికల్ కాలేజీల్లో సీట్లు పొందారు. సెకండ్ ఫేజ్లో మరికొందరికి సీట్లు వచ్చే అవకాశం ఉంది. మన భూమిలో అరుదైన ఖనిజాలున్నాయి. డొనాల్డ్ ట్రంప్తో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ మునీర్ ఇటీవల వైట్ హౌస్లో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పాకిస్తాన్లో వెలికితీసిన అరుదైన ఖనిజాలను వాళ్ళు ట్రంప్కు చూపించారు. ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్లో ఆదివారం జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. Sitanadi area committee commander Vishwanath, deputy commander Rajesh, protection committee member Kunja Sabanti చనిపోయిన వారిలో ఉన్నారు. స్థానిక ఎన్నికలకు నేడు షెడ్యూల్. ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్. అమల్లోకి రానున్న ఎలక్షన్ కోడ్. మొత్తం ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీలు, ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీలు, పన్నెండు వేల ఏడు వందల అరవై సర్పంచ్ స్థానాలు. రిజర్వేషన్లపై ఎన్నికల సంఘానికి గెజిట్ అందించిన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే పోలింగ్ కేంద్రాలు, ఓటర్ జాబితాలు, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలు రెడీ. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు అంతా సిద్ధమైంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం సోమవారం షెడ్యూల్ ప్రకటించింది. దీంతో ఎలక్షన్ కోడ్ అమల్లోకి రానుంది. ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లు, జెడ్పీ చైర్పర్సన్ పదవులకు సంబంధించి రిజర్వేషన్లు గెజిట్ ప్రభుత్వం ఆదివారం రాత్రి ఎన్నికల కమిషన్కు అందజేసింది. స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై ఐదు వేల పదవులు, నలభై రెండు శాతం రిజర్వేషన్లతో అదనంగా దక్కనున్న ఇరవై మూడు వేల స్థానాలు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో మారనున్న రాజకీయ స్వరూపం. గత బీఆర్ఎస్ హయాంలో బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు శాతానికి తగ్గింపు. గత స్థానిక సంస్థల్లో పదమూడు వేల మూడు వందల నలభై ఆరు పదవులు కోల్పోయిన బీసీలు. తమిళనాడు తొక్కిసలాటపై బ్లేమ్ గేమ్. ప్రమాదంలో కుట్రకోణం ఉందని టీవీకే చీఫ్ విజయ్. సిబిఐ విచారణకు ఆదేశించాలని హైకోర్టులో పిటిషన్. మరణాలకు టీవీకేనే కారణం డీఎంకే. విజయ్ పార్టీ నేతలపై కేసు నమోదు. నలభైకి పైగా పెరిగిన మృతుల సంఖ్య. ఇంకా హాస్పిటల్లో అరవై ఏడు మంది మృతుల ఫ్యామిలీలకు ఇరవై లక్షల చొప్పున ప్రకటించిన విజయ్. కరూరులో బాధితులను పరామర్శించిన సీఎం స్టాలిన్. తమిళనాడులో కరూరులో శనివారం రాత్రి టీవీకే చీఫ్ నటుడు విజయ్ ర్యాలీలో తొక్కిసలాట జరిగింది. నలభై మంది మృతి చెందిన ఘటనపై రాజకీయ పార్టీలు బ్లేమ్ గేమ్ మొదలెట్టాయి. ఈ ఘటన వెనుక కుట్రకోణం ఉందని సిబిఐ విచారణకు ఆదేశించాలంటూ టీవీకే హైదరాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా తొక్కిసలాటకు విజయ్తో పాటు ఆ పార్టీ నేతలే కారణమంటూ అధికార డీఎంకే పార్టీ ఆరోపించింది.
అధికారులు, పోలీసులు నిర్లక్ష్యం వల్లే తొక్కిసలాట జరిగిందని, ఇది సీఎం స్టాలిన్ ప్రభుత్వ వైఫల్యమేనని అన్నాడీఎంకే విమర్శించింది. మరోవైపు తొక్కిసలాట ఘటనలో మరో ఇద్దరు మృతి చెందారు. శనివారం ముప్పై ఎనిమిది మంది మరణించగా ఆదివారం నాటికి మృతుల సంఖ్య నలభైకి చేరింది. మోసపూరిత హామీలతో జనం గోసపడుతున్నారు. రైతు భరోసా లేదు, వరికి బోనస్ లేదు, అంతా బోగస్ కేటీఆర్ చెప్తుడు. ఆల్మట్టి ఎత్తు పెంపును రేవంత్ రెడ్డి అడ్డుకోవాలి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేస్తలే? రోజు కేసీఆర్ను తిట్టుడు, మన్నెత్తిపోసుడే కాంగ్రెస్ వాళ్ళ పని. రేవంత్ రెడ్డి వాడే భాషను కేసీఆర్ ఎప్పుడు వాడలే. కాంగ్రెస్ బీజేపీ ఒకటేనని ఆరోపణ. అచ్చంపేట సభలో ప్రసంగం. గ్రూప్ టూ ఫలితాలు విడుదల. రిలీజ్ చేసిన టీజీపీఎస్పీ చైర్మన్ బుర్రా వెంకటేశం. ఏడు వందల ఎనభై రెండు మంది సెలెక్టు. కోర్టు కేసుతో ఒక పోస్టు పెండింగ్. సెలెక్ట్ లిస్టును వెబ్సైట్లో పెట్టిన commissioner Nara Venkata Harivardhan. A S O G A D first rank. రాష్ట్ర వ్యాప్తంగా group one final result release అయింది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు గాను ఎంపికైన ఏడు వందల ఎనభై రెండు మంది జాబితాను ఆదివారం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆఫీసులో కమిషనర్ చైర్మన్ బుర్రా వెంకటేశం విడుదల చేశారు. విహెచ్ కేటగిరీలో కోర్టు కేసు కారణంగా ఒక ఫలితం పెండింగ్లో పడింది. ఆ రిజల్ట్ను విత్ హెల్డ్లో పెట్టారు. ఎంపికైన అభ్యర్థులు హాల్ టికెట్ నెంబర్లు, అలాట్ అయిన పోస్టుల వివరాలు కమిషనర్ అధికార వెబ్సైట్లో పొందుపరిచారు. ఈ సందర్భంగా బుర్రా వెంకటేశం మాట్లాడుతూ గ్రూప్ టూ పరీక్ష నిర్వహించి కేవలం పది నెలల్లో ఫలితం ఇచ్చామని తెలిపారు. గ్రూప్ వన్ పరీక్షతో లింక్ ఉండడంతో కొంత ఆలస్యమైందని చెప్పారు. ఎంపికైన అభ్యర్థులకు కమిషన్ తరపున శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం కోర్టు కేసులో ఉన్న నేపథ్యంలో తుది తీర్పు లోబడి ఫలితాలుంటాయని వెల్లడించారు. సినీ కార్మికుల సమస్యలపై కమిటీ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. చైర్మన్గా కార్మిక శాఖ కమిషనర్, కమిటీలో దిల్ రాజు సహా పలువురు నిర్మాతలు, సినీ కార్మిక నేతలు. రెండు నెలల్లో ప్రభుత్వానికి నివేదిక. దసరా తర్వాత కమిటీ తొలి మీటింగ్. నాలాలపై అక్రమాలు తొలగిస్తాం సీఎం రేవంత్ రెడ్డి. మాయగాళ్ల మాటలు నమ్మి జనం మోసపోవద్దు. మూసీ పునర్జీవనానికి ప్రజలు సహకరించాలి. వరదలను తట్టుకునే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. బతుమ బతుకమ్మకుంట ప్రారంభోత్సవంలో సీఎం. చెరువులను చెరబడితే తాట తీస్తాం. అక్టోబర్ రెండున ఖాదీ ప్రొడక్టులు కొనండి. గాంధీ జయంతి రోజున స్వదేశీని ఆదరిస్తూ గర్వించండి ప్రధాని మోదీ. వోకల్ ఫర్ లోకల్ అనే హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో షేర్ చేయండి. మన్ కీ బాత్ నూట ఇరవై ఆరవ కార్యక్రమంలో మోదీ ప్రసంగం.